నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
ఒకటి ఇంగ్లీష్ మీడియము, ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఓకేనా? అండ్ మూడోది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ is మీతో మీకు డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏవైతే ఉన్నాయో, డిజిటైజేషన్ ఆఫ్ your education ఇది జరుగుతోంది. సో ఈ మార్పులు అన్నది మీకు ఎలా అనిపిస్తుంది?
Good morning, sir.
Good morning.
My name is Dhanush. I'm studying ninth class in Z P H S school, Chinnakakani. ఇదివరకే స్కూల్ చూసినా అంటే మనం బయట నుండి స్కూల్ చూసినా సరే అవేదో బూతు బంగ్లాల్లాగా పాడిపోయి పాడుపడిపోయినట్టుండేవి. ఇప్పుడు స్కూల్స్ అనేది ప్రైవేట్ స్కూల్స్ అంటే ప్రైవేట్ స్కూల్స్ కంటే ఇంకా మెరుగుగా ఉన్నాయి. అలానే ఇప్పుడు టాయిలెట్స్ కానివ్వండి, అన్నీ కూడా స్కూల్స్లో బాగున్నాయి. దాని తర్వాత ఇంగ్లీష్ మీడియం, మన సొసైటీలో ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకోవడం వల్ల అదర్ కంట్రీస్కి వెళ్ళడం కానివ్వండి, లేదంటే ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీస్ కానివ్వండి, ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఇంగ్లీష్ నేర్చుకోవడం అనేది మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. అలానే ఇంకా సబ్జెక్ట్స్ కూడా ఇంగ్లీష్లో నేర్చుకోవడం వల్ల మన ఆ సబ్జెక్ట్ గురించి ఇంగ్లీష్లోనే గ్రిప్ ఉంటుంది అనమాట. ఏంటంటే తెలుగు నేర్చుకోవాలి, బట్ నేర్చుకోకూడదని నేను చెప్పను. తెలుగు అనేది మనకు ఒక సబ్జెక్ట్గా ఇంకా ఉంది. అయితే ఇంగ్లీష్ మీడియం సిలబస్ అనేది మనకి చాలా యూస్ఫుల్ అయింది. స్టేట్ సిలబస్ని కూడా సిబిఎస్ఈతో లింక్ చేసి మొత్తాన్ని ఒకేలాగా చేశారనమాట. దానికి మాత్రం thank you sir.
Welcome.
ఎందుకంటే ఆ సిలబస్ తీసుకొని మేము ఇంప్రూవ్ చేసుకో అంటే మా యొక్క స్కిల్స్ని కూడా దాని ద్వారా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మా సబ్జెక్ట్ని కూడా ఆ యొక్క సిబిఎస్ఈ సిలబస్ అంటే స్టేట్లోకి ఇంక్లూడ్ చేశారు కాబట్టి ఆ సిలబస్ ద్వారా మేము ఇంకా నాలెడ్జ్ గెయిన్ చేసుకోగలం సార్. అలానే ఇప్పుడు ఉన్న మనకి ఐఎఫ్పి ప్యానల్స్ క్లాస్లో మన క్లాస్ అనేది ఫుల్గా డిజిటలైజ్ అయిపోయింది. ఐఎఫ్బి ప్యానల్స్లో వచ్చేసి మనకి గూగుల్ కానివ్వండి, లేదంటే ఒకసారి టీచర్స్ చెప్పేసిన తర్వాత ఇంకోసారి మన ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఐఎఫ్బిని అనేది మనం ప్రిఫర్ చేయొచ్చు. అలానే ట్యాబ్స్ ట్యాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ట్యాబ్స్లో మన బైజూస్ కంటెంట్ అని, ఈ పాఠశాల, దాని తర్వాత ఏపీ డిక్షనరీ.
ఏ ఏ క్లాస్ చదువుతున్నాడు అబ్బాయి?
ఓ my God, నీ పేరేంటి బాబు? నువ్వు ఇలా ధారాళంగా మాట్లాడుతున్నావు,
ఏ ఏ ఏ క్లాసు?
Ninth class
ఏం చదువుతున్నావు?
Ninth.
ninth class madam.
Very good. What's your name?
Dhanush madam.
Davesh, your super, yeah super, very good,
Tabs అంటున్నారు కదా, ఎందుకంటే మేము లాస్ట్ ఇయర్ ఎయిత్ క్లాస్ నుంచి స్టార్ట్ చేస్తాం ఈ ప్రోగ్రామ్ని.
yeah
అందుకు ఏ క్లాస్ చదువుతున్నాడు, ఈ ట్యాబ్ యూజ్ చేశాడా లేదా అందుకని చెప్పింది. అందుకే లాస్ట్ ఇయర్ యూజ్ చేశాడు, ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుంది అవుతుంది.
Use చేస్తున్నాం ఈ ట్యాబ్స్లో బైజూస్
very good,
ఓకే.
కంటెంట్ అనేది మాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది మేడం. కొత్తగా ఒక యాప్ అనేది ఇన్స్టాల్ చేశారు. దాంట్లో ఏంటంటే మన డౌట్స్ని వాళ్ళకి అంటే చాట్ ద్వారా సెండ్ చేసి కొత్తగా అంటే దాని గురించి మన ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవచ్చు.
good luck, all the best. You can take your seat.
Thank you madam.
Thank you sir. అయితే చూడండి సార్, ఒక నైన్త్ క్లాస్ కుర్రాడు he so happy అని చెప్తున్నాడు.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then, signing off me K V Chalapathi.